కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో mega P T M parent teachers meeting three point zero అంశంపై ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి.
సో అందరికీ నమస్కారం అండి. ఆ, పిలిచిన వెంటనే వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
జరుగు మోహన్ జరుగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ, మీ అందరికీ తెలుసు, mega P T M
మోహన్ జరుగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
mega parent teacher meeting third time mega parent teacher meeting three point O December ఐదో తేదీ గవర్నమెంట్ స్కూల్స్, జూనియర్ కాలేజెస్లో జరగబోతుంది. దీనికి ముఖ్యంగా ఇన్విటేషన్స్ అంటే public representatives, honourable public representatives ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే తల్లిదండ్రులకి, తర్వాత విద్యార్థులకి, నెక్స్ట్ ఆ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఆ స్కూల్స్ తాలూకా పూర్వ విద్యార్థులు ఉంటారో వాళ్ళకి, తర్వాత సామాజిక కార్యకర్తలకి, ఫిలాంథ్రోపిస్ట్కి, వీళ్ళందరికీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఆ, ముఖ్యంగా పేరెంట్ టీచర్ మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ bonding between among teacher, parents, students బలపడేందుకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తల్లిదండ్రులకి కంపల్సరీగా వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళు మానసిక వికాసం ఎలా ఉంది, స్పోర్ట్స్లో ఎలా ఉన్నారు, ఎక్కడ వాళ్ళు వీక్గా ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, ఎంత ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా పైకి వచ్చే అవకాశం ఉంటుంది అన్నది మెయిన్గా టీచర్స్ తల్లిదండ్రుల్ని పక్కన కూర్చోబెట్టుకొని, పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టుకొని చెప్పడం కోసం ఈ ప్రోగ్రాం ముఖ్యంగా పెట్టడం జరిగిందండి. సో దీనికి కమిటీస్ కూడా వేసుకుంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడే మీటింగ్ పెట్టుకున్నాము ఆల్ ఎంఈఓస్తో, హెడ్ మాస్టర్స్తో, ఎంఈఓ వన్ టూ అందరితో కూడా. సో దీంట్లో పదమూడు రకాల కమిటీస్ ఉన్నాయండి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం కోసం. అంటే దానికి పార్కింగ్ కమిటీ, తర్వాత medical aid committee, press and media వాళ్ళకి చెప్పడానికి అదొక కమిటీ, తర్వాత స్టేజ్ డెకరేషన్కి ఒక కమిటీ, ఇలాగా కమిటీస్ పెట్టుకోవడం జరిగింది. ఆ కమిటీస్ అన్ని వేసుకున్నారు and they are on the job. So దీంట్లో ఎజెండా అంటే ఎలాగ వెళ్తుంది డైలీ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా టైం ఇండికేటర్ అనేది ఒకసారి చెప్తాను. తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు తల్లిదండ్రులు, తర్వాత దాతలు, పూర్వ విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, అధికారులు మొదలైన వారికి ఘనంగా స్వాగతం పలుకుతారు. That is first welcome చేస్తారు. ఆ తర్వాత పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ గదుల్లో కూర్చుంటారు. ఇక్కడ తర్వాత తొమ్మిదిన్నర నుంచి పది యాభై నిమిషాలకు వరకు మనకి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, మీ అందరికీ తెలుసు, ఒక ప్రోగ్రెస్ కార్డ్ అనేది ఒకటి ఇస్తూ ఉన్నారు ప్రతి స్టూడెంట్ కి కూడా. ఆ ప్రోగ్రెస్ కార్డ్ లో మనకి ఆ స్టూడెంట్ తాలూకా అన్ని డీటెయిల్స్ ప్లస్ వాళ్ళ మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. దానికి అక్కడ టీచర్ కూడా సైన్ చేస్తారు, పేరెంట్ కూడా సైన్ చేయాలి. సో ఫార్మేటివ్ అసెస్మెంట్స్ ఆల్రెడీ రెండు అయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు సమ్మేటివ్ అసెస్మెంట్ కూడా అవుతుంది. సో సమ్మేటివ్ అసెస్మెంట్ లో, ఫార్మేటివ్ అసెస్మెంట్స్ లో ఎలా చేశారు, ఇప్పుడు సమ్మేటివ్ అసెస్మెంట్ లో ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు అనేది అంతా డిస్కస్ చేస్తారు. అదే కాకుండా అసెస్మెంట్ బుక్లెట్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి పిల్ల కానీ పిల్లవాడు కానీ దాంట్లోనే రాస్తారు. బేర్ చేసే కెపాసిటీ కూడా బాడీకి ఉండదు. సో దానివల్ల మెటర్నల్ మోర్టాలిటీ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, ఇన్ఫెంట్ మోర్టాలిటీ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బేబీ ఆమె కన్న బేబీ కూడా పూర్తిగా డెవలప్ అవ్వకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి తల్లిదండ్రులకి అలాగే పిల్లలకి చెప్పాలి. ముఖ్యంగా ఇంకొక రిక్వెస్ట్ నేను హెడ్ మాస్టర్స్కి ఏం చేశాను అంటే, seventh class, eighth class, ninth class పిల్లలకి ముఖ్యంగా కంపల్సరీగా ఈ క్లాసెస్, ఈ చైల్డ్ మ్యారేజెస్ మీద, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద, అలాగే సెల్ఫ్ డిఫెన్స్ మీద స్పెషల్గా క్లాసెస్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఒక లేడీ టీచర్ని ఒక ఆ స్కూల్స్లో నామినేట్ చేస్తే మంచి లేడీ టీచర్ ఎవరైతే మంచి ర్యాపో పెట్టుకుంటారో, పిల్లలతో బాగా రెస్పాండ్ అవుతారో అనే వాళ్ళని ఒక నోడల్ ఆఫీసర్గా ఈ పెడితే ఎవరు ఆ పిల్లలకి ఎవరైనా మ్యారేజ్ గురించి ఇంట్లో మాట్లాడిన వెంటనే వచ్చి ఆ టీచర్తో చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ర్యాపోని డెవలప్ చేయాలి. ఒక నోడల్ ఆఫీసర్, ఒక నోడల్ టీచర్ని, ఫీమేల్ టీచర్ని పెట్టాలి అని చెప్పి రిక్వెస్ట్ చేశామండి. సో వీటన్నిటిలో కూడా మెయిన్గా మనకు అల్టిమేట్గా ఎయిమ్ ఏంటంటే డ్రాప్ అవుట్స్ ఉండకూడదు, పాస్ పర్సంటేజ్ పెరగాలి. సో ఈ పాస్ పర్సంటేజ్ పెరగాలి. టెన్త్ క్లాస్కి ముఖ్యంగా hundred days action plan start అవుతుంది. డిసెంబర్ ఐదో తారీఖు వరకు సిలబస్ అంతా అయిపోతుంది. అక్కడి నుంచి hundred days action plan start అవుతుంది. కాబట్టి స్పెషల్ క్లాసెస్ తీసుకోవడము, వాళ్ళకి ఆ టెస్ట్ సిరీస్ గురించి చెప్పడము, ఎక్కడైతే వీక్గా ఉన్నారో వాటిని స్ట్రెంగ్తన్ చేయడము, అలాగే డిఓ గారు మొన్న కూడా చెప్పారు, కొంతమంది హెచ్ఎంస్ ఎంఈఓస్ కూడా చెప్పారు కొంచెం స్నాక్స్ లాంటివి ఏమైనా అరేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సిఎస్ఆర్ కింద కూడా ఆ స్నాక్స్ కూడా ఈవినింగ్ క్లాసెస్కి అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఏదేమైనప్పటికీ కూడా టెన్త్ క్లాస్లో పాస్ పర్సెంటేజ్ పెరగాలి కాబట్టి దానికి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ ద్వారా కూడా నేను తల్లిదండ్రులకి, అక్కడ పిల్లలకి, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా ఈ మెగా పేటిఎం ప్రోగ్రామ్కి తప్పకుండా రా రండి, వచ్చి దాన్ని సక్సెస్ చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను.